హలో అండి, welcome to HasiniSudha All in one channel. Mixie జార్లోని ఇలా కొబ్బరి చెప్పులు వేసి చూడండి. నిజంగా అంటే నిజంగా సూపర్ డూపర్ టిప్ అండి ఇది. ఈ జన్మలో మిక్సీ జార్ కానీ మిక్సీ కానీ రిపేర్ అనేది రాదండి. టిప్స్ అన్ని పాటించండి, చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా అంటే నిజంగా చాలా యూస్ఫుల్ అవుతాయి. మొదటి టిప్ ఏంటో చూద్దాము. ఇలా మిక్సీ జార్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదండి. యూజ్ చేసినప్పుడు ఆ మిక్సీ జార్స్ అనేది ఇలాంటి పెద్ద మిక్సీ జార్స్ అనేది డైలీ యూజ్ చేయలేం కదండి. మనం చిన్న మిక్సీ జార్ అయితే చట్నీలు కట్టి యూజ్ చేస్తాము. ఇలాంటి పెద్ద మిక్సీ జార్లోనే ఏది గమ్ముని యూజ్ చేయలేము. అలా యూజ్ చేయకుండా ఉండడం వల్ల బేళ్ళు అనేది టైట్గా పెట్టేసి ఉంటాయండి. అలా టైట్గా పెట్టేసి అనేది కొంచెం లూజ్ అవ్వాలంటే ఈ టిప్ అని పాటించండి. ఇలాగా ఏదైనా మనం వంటకు వాడే కుకింగ్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే కొబ్బరి నూనె అయినా యూజ్ చేయొచ్చు అండి. ఇలాగా చిన్న మంట మీద కొంచెం అంతా హీట్ చేసుకోవాలండి. నూనె అనేది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయ్యేదాకా మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా హీట్ చేసుకున్నా కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని హీట్ చేసుకున్న ఆయిల్ అనేది ఇలాగా మనం మిక్సీ జార్లోని బేడ్స్ ఉంటాయి కదండి, ఆ బేడ్ల మీద ఇలా వేసుకుంటే అవి కొంచెం ఇప్పటికి లూజ్ అవి మనకి ఫ్రీగా తిరుగుతుందండి. మనం ఏ మిక్సీ చేసుకున్నా కూడా టైట్ లేకుండా ఎక్కువ సౌండ్ ఒకటి రాకుండా మనకి లూజ్గా తిరుగుతాయండి. మనకి మిక్సీ పెట్టుకోవడానికి అది తిరగకపోతే చాలా ఇబ్బంది పడతాయండి కదండి. అలాంటి ఇబ్బంది ఏమి ఉండదండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి మిక్సీ జార్కి మూతలు ఉంటాయి కదండి. ఈ బెల్ట్ పెట్టి పెట్టి అవి లూజ్ అయిపోతూ ఉంటాయి, టైట్గా అనేది పట్టుకుని ఉంటాయి కదండి. అలా టైట్ అనేది పట్టకుండా ఉన్న వాటికి టిప్ అని పాటించండి. కంపల్సరీ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. నేను ట్రై చేశాను, మీరు ఒకసారి ట్రై చేయండి. ఏ మిక్సీ జార్ మూత అనేది లూజ్కుందో అది తీసుకుని ఇలాగ రబ్బర్ బ్యాండ్ అనేది ఉంటుంది కదండి, స్వీట్ బాక్స్ కూడా వస్తుంది కదా, రబ్బర్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకుని మనకి మిక్సీకి అనేది పెట్టుకుంటే అది లూజ్ అవ్వకుండా ఉంటాయి. చట్నీలు వాడినా పిండి వాడినా ఏదైనా మిక్సీ పెడుతుంటాం కదండి, అలా మిక్సీ పెట్టినప్పుడు అవి లూజ్ అవ్వకుండా టైట్గా అనేది పడుతున్నాయండి. ఇలాగ ట్రై చేయండి, కంపల్సరీ చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఒకసారి యూజ్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిన్న మిక్సీ జార్స్ అనేది మన ఆల్ ఇన్ వన్ కింద యూజ్ చేస్తుంటాం కదండి. ఇందులోనే పచ్చళ్ళు అన్నీ రుబ్బుతూ ఉంటాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చట్నీలకి అనేది అన్నీ రుబ్బుకుంటుంటాము. అలా రుబ్బడం వల్ల దాంట్లో చిన్న స్మెల్ అనేది ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బినా కూడా ఏ పచ్చళ్ళు రుబ్బినా కూడా స్మెల్ అనేది ఉండిపోతుంది. అలాంటి స్మెల్ అనేది ఉండకుండా ఉండాలంటే ఈ టిప్ అని పాటించండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అదేం లేదండి, ఇలా కొబ్బరి చిప్ప అనేది తీసుకోవాలి. నేను చిన్నది కొబ్బరి చిప్ప అనేది తీసుకున్నాను. ఇప్పుడు అది ఎలా యూజ్ చేయాలని చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇలా కొబ్బరి చిప్ప అనేది తీసుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టుకుని హీట్ చేసుకోవాలండి. బాగా కాలాలి. ఆ కాలేదాకా కొంచెం వేచి ఉండాలండి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కదా కాలడానికి.
అప్పుడు దాకా కొంచెం ఉంచి బాగా కాలేదాకా ఉంచాలండి. అలా కాలేక మంట అనేది ఆర్పుకొని వెంటనే అది తీసుకెళ్ళి మిక్సీ జార్లో పెట్టేసుకోవాలండి. మిక్సీ జార్లో ఉన్న స్మెల్ అనేది పోతుందండి పొగకి. ఆ పొగ అనేది బయట రాకుండా మిక్సీ జార్కి హోల్ అనేది ఉంటుంది కదండి, ఆ హోల్ కూడా మూసేయాలి. ఆ హోల్ వల్ల మనకి పొగ అనేది బయటకు వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, పొగ అనేది ఎంత బాగా మొత్తం మిక్సీ జార్కి అంతా పట్టింది కదా. ఇలా పట్టడం వల్ల అందులో ఉన్న స్మెల్ అనేది పోతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తే మీకు ఒకసారి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. చాలా బాగా రిజల్ట్ అనేది ఉంటుంది, జబర్దస్త్గా పనిచేస్తుందండి టిప్ అనేది. మన ముందు వచ్చేసి కొబ్బరి చిప్ప పెట్టి పొగ పెట్టుకున్నాం కదండి మిక్సర్లోని. అలా పెట్టుకున్నా కూడా మీకు ఇంకా స్మెల్ పోలేదంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మిక్సర్లోకి ఒక పెద్ద దాల్చిన చెక్క అనేది వేసుకోవాలండి. అందులోకి గుప్పుడు నేను రా సాల్ట్ అనేది వేసుకున్నాను, కల్లుప్పు అనేది వేసుకుని ఇది మిక్సీ పెట్టుకుని వద్దామండి. ఇలాగా మిక్సీ పెట్టుకుని వచ్చాను. ఇలా మిక్సీ పెట్టుకొచ్చడం వల్ల అందులో ఉన్న స్మెల్ అనేది పోతుందండి. ఇప్పుడు అది ఉప్పు రా సాల్ట్ అనేది వేస్ట్ పడేస్తాము అని అనుకుంటారా, అలాంటిది ఏం లేదండి. ఇది కూడా యూజ్ చేయొచ్చు. ఇది కూడా ఎలా యూజ్ చేయాలని చూపిస్తానండి. ఇలాగా నేను దానికోసం అనేది ఒక పేపర్ ఉంటుంది కదండి, మన పిల్లల నోట్ బుక్స్ అంటే కదా యూజ్ చేయాలని, ఈ నోట్ బుక్స్ అనేది తీసుకుని ఇలాగా చిన్న చిన్నగా పీసెస్ కింద చేసుకున్నానండి. మీరు దీని పేపర్ల బదులుగా మీరు టిష్యూ పేపర్స్ అని యూజ్ చేయొచ్చు, లేదంటే న్యూస్ పేపర్స్ అని యూజ్ చేయొచ్చు అండి. నేను ఇలాగా నోట్బుక్ పేపర్స్ అనేది తీసుకుని ఇలాగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న వాటిలోనే కొంచెం కొంచెం మనం పౌడర్ చేసుకున్నాం కదా దాల్చిన చెక్క, అలాగే ఉప్పు అనేది ఆ రెండుటిని కలిపి ఇలాగ వేసేసుకోవాలండి. అందులోని వేసుకుని ఇప్పుడు ఈ పొట్లాల కింద కట్టుకోవాలి. ఇలా పొట్లాల కింద అనేది కట్టుకుంటున్నానండి. మీరు ఇలా కాకుండా రబ్బర్ బ్యాండ్ అనేది వేసేసుకోవచ్చు. నేను ఇలా పొట్లాలు కట్టుకున్నాను. అన్నిటిని ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఇలా రెడీ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నిటిని ఇలా కట్టేసుకున్నాను. ఇలా కట్టినట్లని ఎలా యూజ్ చేసుకోవాలని చూపిస్తాను. మనకి ఎలా యూజ్ అవుతుంది కూడా మీకు చూపిస్తానండి. విండో దగ్గర అనేది పెట్టానండి. ఇలా విండో దగ్గర పెట్టడం వల్ల బల్లులు బొద్దింకలు లాంటివి కూడా లోనికి రాకుండా ఉంటాయండి. ఇలాగ బాత్రూంలో కూడా మనకి బొద్దింకలైనా బల్లులైనా వచ్చేస్తుంటాయి కదండి, అలా రాకుండా కూడా ఉంటాయండి. అంతేకాకుండా ఫ్రిడ్జ్లోని మన చట్నీలు పిండ్లన్నీ రుబ్బుతూ పెడతాం కదండి, అలా రుబ్బినప్పుడు స్మెల్ అనేది వచ్చేస్తుంది, ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇలాగ బట్టల్లో కూడా పెట్టుకుంటే మనకి బట్టలు అనేది ముక్కు వాసన రాకుండా ఉంటాయండి ఇలాగా. అంతేకాకుండా ఇలా వాషింగ్ మిషన్లో కూడా పెట్టుకుంటే మనకి వాషింగ్ మిషన్ అయిపోయాక మా డోర్ అనేది వేసేస్తుంటాం కదండి, ఆ డోర్ వేసడం వల్ల కొంచెం ముక్కు వాసన కింద అనేది వచ్చేస్తుందండి. అలాంటి వాసన కూడా లేకుండా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం ముందుకు వచ్చేసి మిక్సీ జార్స్ అనేది రిపేర్ రాకుండా ఏం చేయాలని చూపించాను కదండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మిక్సీ జార్కి క్లీనింగ్ అనేది చూపిస్తున్నాను. దానికోసం అనేది ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకుందామండి. నేను పేస్ట్ అని వేసుకున్నానండి, మీరు ఏ పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు. అందులోకి అరచెక్క నిమ్మరసం అనేది వేసుకున్నాను. ఇలాగ దాంట్లో పడిని కూడా తీసేసుకుంటున్నానండి. ఇలా తీసేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి అందులోకి బేకింగ్ సోడా అనేది వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా వేసాక చూడండి ఎలా పొంగిందో.
ఇలా కలుపుకున్నాం కదా, మొత్తం పేస్టు బేకింగ్ పౌడర్ అంతా మొత్తం మిక్స్ అయిపోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక అందులోకి నేను కొంచెం అంతా విమ్ జెల్ అనేది యూజ్ చేస్తున్నాను. మీరు ఏదైనా సర్ఫ్ ఉన్నా యూజ్ చేయొచ్చు, లేదంటే సోప్ వాటర్ అయినా యూజ్ చేయొచ్చండి. ఇలా విమ్ జెల్ వేసుకున్నాను కదా, దాంట్లోకి కొంచెం అంతా వెనిగర్ కూడా వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. మొత్తం అంతా ఆ వాటర్లోకి మొత్తం మిక్స్ అయిపోవాలి. అప్పుడు దాకా మొత్తం కొంచెం టైం పట్టినా కూడా, ఎందుకంటే మనం పేస్ట్ అనేది వేసుకున్నాం కదండి, అది కరగడానికి కొంచెం టైం పడుతుంది కదా, అది కరిగేదాకా కొంచెం ఓపికగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక బ్రష్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒక స్క్రబ్బర్ అయినా తీసుకుని మొత్తం క్లీన్ చేసుకోవచ్చండి. నాకు బ్రష్ తీసుకున్నాను కానీ పెద్ద పని అవ్వలేదు, దాంతో పెద్ద క్లీన్ అవ్వట్లేదండి. అందుకు నేను మళ్ళీ స్క్రబ్ అనేది తీసుకున్నాను, అది పక్క పడేసి అది పక్క పెట్టేసానండి. తర్వాత వచ్చి స్క్రబ్బర్ అనేది తీసుకుని క్లీన్ చేసుకుందామని పెట్టుకున్నాను.
మిక్సీ జార్ చుట్టూరు చాలా
చాలా అనేది డస్ట్ అనేది పడిపోయింది కదండి, చట్నీ మరకలు కడాన్ని అలాంటి దాన్ని ఇలాగ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. స్క్రబ్బర్ పెట్టుకుని క్లీన్ చేసుకోవచ్చు, వాటర్ అనేది వెళ్ళకూడదండి. దాన్ని చూసుకుని నీట్గా అనేది క్లీన్ చేసుకోవాలి, వాటర్ వెళ్ళకుండానే. ఇలాగా నేను ఈ అంచుల్లో కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నానండి. అది కడగనండి, కడగకుండానే నేను మొత్తం స్క్రబ్తో కడిగే తుడిచేసి తర్వాత ఒక తడిగుడ్డతో పొడిగుడ్డతో క్లీన్ చేసేసుకుంటానండి. మీకు మాత్రం కడగొద్దు అసలు అని, కడిగితే అనేది లోనికి వెళ్ళిపోయి మోటార్ అనేది పాడైపోతుందండి. స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేస్తాం కదండి, తర్వాత వచ్చేసి ఒక తడి క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకోవాలండి. ఇలా నీట్గా తుడిచేసుకున్నాను కదా, తర్వాత వచ్చి ఒక పొడి క్లాత్ కూడా తుడి నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఈ విధంగా మిక్సీ జార్ అనేది ఎలా తలతల మెరుస్తుంది కదా, ఇందాక ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో ఒకసారి మీరే చూడండి. చూస్తున్నారు కదా డిఫరెంట్ అనేది.
Welcome to HasiniSudha All in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చినాయండి. ఇవన్నీ చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మొదటి టిప్ ఏంటో చూసేద్దాము. ఇలా ఆయిల్ టిన్ అనేది మనం యూజ్ చేస్తుంటాం కదా, స్టీల్ అయినా లేదంటే గాజు అయినా ప్లాస్టిక్ అయినా కూడా, అది ఎంత క్లీన్ చేసినా కూడా జిడ్డు అనేది అస్సలు పోదు కదండి. అలాంటి జిడ్డు అనేది పట్టకుండా మనకి ఎప్పటిలాగా ఫ్రెష్గా టిన్ అనేది ఉండాలంటే ఈ విధంగా ఇంట్లోనే వేస్ట్గా పడేసిన సాక్స్ అనేది ఉంటాయి కదండి, అవి వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ఆయిల్ టిన్ అనేది ఉంటుంది కదా, దానికి ఇలా సాక్స్ అనేది పెట్టుకోవాలి. చూపించిన విధంగా మొత్తం అంతా పై దాకా కూడా సాక్స్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీరు కర్రీస్లో గట్రా ఆయిల్ వంపుకుంటూ ఉంటారు కదా, అలా వంపినప్పుడు డ్రాప్స్ అయినా పడిపోతుంటుంది కారిపోయి. అలా కారిపోయినా కూడా సాక్స్ అనేది పీల్ చేసుకుని ఆయిల్ can అనేది జిడ్డు ఎక్కకుండా చాలా అంటే చాలా సపోర్ట్గా అనేది ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను మొత్తం ఎక్కించేసుకున్నాను. ఎక్కించుకుని ఇలా స్టోర్ చేసుకుంటే మనకి అలాగనే చాలా నీట్గా కూడా ఉంటుందండి. అంతేకాకుండా మనకి టైం అనేది వేస్ట్ అవ్వకుండా, డబ్బులు వేస్ట్ అవ్వకుండా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది టిప్ అనేది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూద్దామండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బౌల్లోకి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ అనేది మూడు స్పూన్ దాకా తీసుకున్నానండి. ఈ రైస్లోకి అనేది మనం ఇప్పుడు టీ పౌడర్ అనేది వేసుకోవచ్చు. టీ పౌడర్ బదులుగా మనం
కాఫీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ దాకా టీ పౌడర్ అనేది తీసుకున్నానండి. తీసుకుని ఆ టీ పౌడర్ అంతా రైస్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తామో, మనకి ఎలా యూజ్ అవుతుందని కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. వీలైతే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. రైస్లో మనం టీ పౌడర్ని కలిపి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని చూపిస్తానండి. ఫ్రిడ్జ్ ఎంత క్లీన్ చేసినా, మనం ఎంత నీట్గా పెట్టుకున్నా చిన్న బ్యాడ్ స్మెల్ అనేది ఉంటుంది కదండి. అంతేకాకుండా దోశ పిండి, ఇడ్లీ పిండి పెట్టుకున్నా లైట్గా పుల్లటి వాసన అనేది వచ్చేస్తుంది. అలా వాసన గట్రా రాకుండా ఉండాలంటే మనం ఈ టిప్ అనేది ఫాలో అయిపోండి. ఈ విధంగా మనం చేసి పెట్టుకున్న రైస్ అనేది అలా పెట్టేసుకుంటే మన ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో
నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిన్న మిక్సీ జార్లైనా
మనకి ఇలాగా మనం మిక్సీ జార్లన్నీ వాడుతూ ఉంటాం కదండి. ఎంత క్లీన్ చేసినా లేదంటే మన వాటర్ కూడా పడిపోయి, లేకపోతే మిక్సీలో వాటర్ గట్రా పడిపోయి స్మెల్ అనేది వచ్చేస్తుంది కదండి. ఆ స్మెల్ వచ్చేటప్పుడు కూడా మనకి షైనింగ్ అనేది పోతుందండి. ఇలా పోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో ఏ పౌడర్ వాడతాం కదండి, ఆ పౌడర్ వేసుకుని ఒకసారి ఇలాగ మొత్తం క్లాత్ పెట్టుకుని తుడుచుకుంటే ఆ షైనింగ్ పోదు, లేదంటే దాంట్లో ఉన్న బ్యాడ్ స్మెల్ కూడా ఏది ఉండదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను వేసుకుని మొత్తం తుడుచుకుంటున్నానండి నీట్గానే. ఎక్కడ జిడ్డు ఉండదు, అసలు చాలా షైనింగ్ ఉంటుందండి మిక్సీ అనేది. ఈ విధంగా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే రిజల్ట్ అనేది చాలా చాలా అనిపిస్తుందండి. చూడండి, మొత్తం క్లీన్ చేశాను కదా, ఎంత షైనింగ్ ఉన్నదో. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా షైనింగ్ అనేది వచ్చింది కదండి. ఈ విధంగా ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో
నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలాగా కాలర్ బటన్స్ అనేది పెట్టుకుంటూ ఉంటాము. వేసుకున్నప్పుడైనా లేదంటే ఫోల్డ్ చేసుకున్నప్పుడైనా బటన్స్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా పెట్టినప్పుడు అవి అసలు ఒక్కోసారి అసలు పట్టవండి, అంత ఈజీగా కూడా వెళ్ళవు. చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటిది లేకుండా ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక పినీస్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఇందులో పెట్టుకుని ఒకసారి బయటికి లాగేసుకుంటే చాలా ఈజీగా అనేది వచ్చేస్తుందండి. ఇలాగా ఎన్నైనా కూడా చేసేసుకోవచ్చు. పినీస్ ఉంటే చాలండి, మన పని అంతా చాలా సులభం అయిపోతుంది. ఈ యొక్క పినీస్ తోటి ఎంత పని అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మనం బట్టలు పెట్టుకోవడానికైనా మడత పెట్టినప్పుడైనా చాలా చాలా కష్టపడతాము. ఆ బట్టలు పెట్టినప్పటికీ అంత ఈజీగా పట్టవు కదండి. ఇలాగ పినీస్ ఉంటే చాలు, చాలా ఈజీగా అనేది పెట్టేసుకోవచ్చు. ఈ యొక్క పినీస్ తోటి ఎంత ఉపయోగమో చూస్తున్నారు కదా. ఈ టిప్ అనేది పాటించండి, చాలా చాలా బాగా యూజ్ అవుతుంది.
యూజ్ చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి వేస్ట్గా ఉన్న బ్యాంగిల్స్ అనేది పాడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. కిచెన్లో మీకు చాలా అంటే చాలా నీట్గా అనేది కూడా ఉంటుందండి. నిజంగా ఈ టిప్ అనేది పాటిస్తే ఎవరైనా మీకు గెస్ట్ వస్తే నిజంగా ఇది ఎలా తయారు చేసావని కంపల్సరీ అడుగుతారండి, అంత బాగుంటుంది టిప్ అనేది. ఈ విధంగా ఒక గాజు తీసుకుని దానికి ఒక పేస్ట్ అనేది వేసుకోవాలి. చూపించిన విధంగా ఈ విధంగా పేస్ట్ అనేది వేసుకోవాలి. రెండో సైడ్ కూడా అట్లాగే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాం కదా, ఒక రెండు రబ్బర్లు తీసుకోవాలండి. ఈ విధంగా ఆ రబ్బర్లు కూడా ఈ విధంగా మొత్తం దానికి ఆపోజిట్గా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను రెండు రబ్బర్లు తీసుకుని సేమ్ అదే విధంగా ఆపోజిట్ పొజిషన్లో పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటి అని అనుకుంటారా? చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, మీకు అప్పుడే డీటెయిల్గా అనేది అర్థమవుతుంది. ఈ విధంగా పెట్టుకున్నాను కదా, ఇలా పెట్టుకునేదాన్ని ఇప్పుడు దాన్ని పక్క పెట్టుకుందాము. దాన్ని పక్క పెట్టుకుని ఇలాగ ఒకటి బాటిల్ కిప్ అని తీసుకున్నానండి. తీసుకుని దాంతోపాటుగా నేను డబుల్ స్టెప్ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నాను. అది తీసుకుని మీకు ఎంత కావాలో అంత సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు బట్టల కిప్ ఉంటుంది కదండి, తీసుకున్నా కదా ముందుగా, దాన్ని తీసుకుని దానికి స్టిక్ చేయాలి. ఈ విధంగా స్టిక్ చేసుకోవాలని స్టిక్ చేసుకుని గట్టిగా స్టిక్ చేసుకున్నా కదా, ఆ కిప్ అనేది ఇప్పుడు గోడకు అనేది అతికించుకోవాలి. మీకు ఎక్కడ యూజ్ అవుతుంది అంటే ఆ ప్లేస్లో అతికించుకోవాలండి. నేను ఇలాగా స్టవ్ దగ్గర అతికించుకుంటున్నాను. ఈ విధంగా గట్టిగా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అతికించేసుకోవాలండి. అతికించుకున్నాక ఇప్పుడు మనం తయారు చేసుకున్న గాజుకి పేస్ట్లన్నీ వేసుకున్నాం కదా,
మనం ముందుగా తయారు చేసుకున్న గాజు అనేది దానికి స్టిక్ చేసుకోవాలండి. ఇలా స్టిక్ చేసుకున్నాక దాంట్లోకి ప్లాస్టిక్ స్పూన్స్ అయినా లేదంటే ఇలాంటి స్టీల్ స్పూన్స్ అయినా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అండి. టిప్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం ఒక బకెట్లోకి వాటర్ తీసుకున్నానండి. అందులోకి నేను కొంచెం అంత రాళ్ళు ఉప్పు అనేది వేసుకున్నాను. దాంట్లోకే రెండు స్పూన్ల దాకా నేను బేకింగ్ పౌడర్ అనేది వేసుకుంటున్నానండి. నేను బేకింగ్ పౌడర్ అనేది మామూలు కొలతల్లో వేసుకుంటలేదు, మామూలు ప్యాకెట్ తోటి వేసుకున్నాను. అందులోకి సర్ఫ్ ఎక్సెల్ అయినా ఏదైనా బ్రాండెడ్ ఏ బ్రాండెడ్ అని పర్లేదు సర్ఫ్ పౌడర్ అనేది వేసుకున్నాను. మీరు లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. మేము వేసుకున్న సాల్ట్, బేకింగ్ పౌడర్ అంతా సర్ఫ్ పౌడర్ అనేది వేసుకున్నాం కదా, ఆ రెండు మొత్తం మూడు అట్లని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక అందులోకి కొంచెం అంతా పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. పేస్ట్ వేయడం వల్ల మనకి మ్యాట్లు అనేవి కూడా త్వరగా మురికి అనేది వదిలిపోతాయి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్నా కదా, మన మ్యాట్లు అనేది అందులో వేసుకోవాలండి. ఈ మ్యాట్లు ఇందులో వేసుకోవడం వల్ల మురికి అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. మీరు కష్టపడిన కూడా అవసరం లేదండి. అందులో ఒకటి హాట్ వాటర్ వేసుకున్నాం కదా, ఆ హాట్ వాటర్ వేసుకోవడం వల్ల ఇంకా త్వరగా మురికి అనేది వదిలిపోతాయి. మీరు బ్రష్ పెట్టి కొట్టని అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఇలాగా మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే చాలండి, మొత్తం మురికి అనేది ఎలా వచ్చేసిందో. ఇలాగ మనం వాటర్తో ఒకసారి వాష్ చేసేసి ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. మురికి అంతా మొత్తం ఆ బకెట్లోకి దిగిపోయింది కదా. ఇలాగ నేను ఒక రెండు బకెట్లు వాటర్ అనేది నేను వాష్ చేసేసి
మీకు చూపిస్తున్నాను. వాటర్ వేసి వాష్ చేస్తే ఈజీగా మురికి అనేది వదిలిపోతుందండి. ఇలా వాష్ చేసుకున్నాక మనం పైన అనేది ఆరబెట్టుకుంటే సరిపోతుంది, ఈజీగా మురికిపోతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. వీడియో కన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.